Darjeeling సూపర్గా ఉంది. మీకు దూరంగా కనపడుతున్నాయి కదా, అవి మంచు కొండలు. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మా హోటల్ రూమ్లోంచి వ్యూ ఇది. Darjeeling ఇక్కడి నుంచి గ్యాంగ్టక్ వెళ్ళి అలాగే కామాఖ్యాదేవి దర్శనానికి వెళ్తాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్. ఇక్కడ చల్లటి వాతావరణం. ఇక్కడ రూమ్స్లో ఏసీలు కానీ ఫ్యాన్లు కానీ అస్సలు ఎవరు యూజ్ చేయాల్సిన పని లేదు. చూసారా, అన్నీ కొండ మీదన కట్టినటువంటి ఇల్లులు. అలాగే హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు. ఇక్కడ జీవించే వాళ్ళ ఆయుర్దాయం కూడా చాలా ఎక్కువ. మీ అందరికీ ఒకసారి చూపించాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నేను ప్రదీప్ వానపల్లి. అలా ఒక్కసారి చూడండి, అవన్నీ టీ తోటలు. ఆ దూరం కనపడుతున్నాయి కదా, అది కూడా జూమ్ చేసే ప్రయత్నం చేస్తాను చూడండి. అవన్నీ టీ ఎస్టేట్స్ అన్నమాట. ఇదిగో అక్కడ కనపడుతున్నాయి కదా చిన్న దారులు. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్న సమయానికి ఉదయం ఎనిమిది గంటలైంది. అయినా చల్లగా. A beautiful city Darjeeling. నచ్చిందా? నచ్చితే నచ్చింది అని కామెంట్ చేయండి. This is the view of Darjeeling city.